సమస్యలను అడిగితే నోటీసులు
ఓకే.
కడప జిల్లా పర్యటనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వస్తూ ఉన్నారు. పర్యటన నేపథ్యంలో సిపిఎం ఇతర వామపక్ష పార్టీల నాయకుల్ని అరెస్ట్ చేయాలని హౌస్ అరెస్ట్ కోసం నోటీసులు ఇచ్చారు. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే మేము ఎలాంటి కవ్వింపు చర్యలు కానీ ఇబ్బందికరమైన చర్యలు కానీ పాల్పడే ప్రయత్నం మేము చేయట్లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి వైఖరి చాలా దుర్మార్గంగా ఉంది. ఎందుకంటే కడప జిల్లాలో అనేక రకాల సమస్యలు పరిష్కారం కాకుండా సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉన్నాయి. కడప జిల్లా పోరుమామిళ్ళ మండలంలోని తొమ్మిది గ్రామాల్లో పన్నెండు వందల ఎకరాల భూమి చెరువు నీటితో నిండిపోతూ ఉంది. ఆ భూమి నుంచి ఆ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఆ తొమ్మిది గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు అనేక సార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినా ఇప్పటి వరకు స్పందించేటువంటి ప్రయత్నం చేయట్లేదు. కడప జిల్లాలోని ఎర్రగుంట్ల మండలం వలసపల్లి గ్రామంలో జువారీ సిమెంట్ యాజమాన్యం పెడుతున్నటువంటి బ్లాస్టింగ్ల కారణంగా ఆ గ్రామాల్లో ఇళ్ళన్నీ తీవ్రమైనటువంటి చీలికలకు గురవుతూ ఉన్నాయి.
ఉండేది.
ఒక ఊర్లో రైతులు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఒక ఇంటిలో ఉన్నటువంటి మనుషులు ముగ్గురు తీవ్ర గాయాల పాలై ఒక మనిషి చనిపోయినటువంటి ఘటనలు ఉంటున్నాయి. దానికి పరిహారం చెల్లించి వాళ్ళకి ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టాలని చెప్పి అనేక సార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినా స్పందించే ప్రయత్నం చేయట్లేదు. ఇదే కాకుండా మెంతా తుఫాను కారణంగా అనేక మంది ప్రజలు తీవ్రంగా రైతాంగం నష్టపోయారు. కొన్ని చోట్ల మిద్దె కూలిపోయి తీవ్ర గాయాల పాలైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇవే కాకుండా కడప నగరంలో లేఅవుట్ ఏర్పాటు చేసినటువంటి చెర్లోపల్లికి రహదారి ఏర్పాటు చేయమని చెప్పి అనేక సార్లు విజ్ఞప్తి చేసినా ఇప్పటి వరకు స్పందించేటువంటి ప్రసక్తే కనిపించడం లేదు. ఈ సమస్యలతో పాటు ఇంకా జిల్లా ప్రజానీకానికి మహానాడులో ఇచ్చినటువంటి హామీ, మహానాడు అయిన తర్వాత పది రోజుల్లో కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తామని చెప్పి స్వయంగా సీఎం గారే మహానాడులో ప్రకటించారు. మహానాడు పక్కన ఉన్నటువంటి ఇరవై కిలోమీటర్ల దూరానికి వస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు దీని మీద సమాధానం చెప్పాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవే కాకుండా రైతాంగం, కార్మికులు, ఉద్యోగులు అనేక రకాల కష్టాలు పడుతుంటే ఆ కష్టాలని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళడానికి అనుమతి ఇవ్వకపోవడం సమంజసం కాదు, చాలా దుర్మార్గమైన విషయం. కడప రిమ్స్లో చంద్రబాబు అనుచరుడుగా చెప్పుకున్నటువంటి ఒక నాయుడు అనేటువంటి వ్యక్తి, భాస్కర్ నాయుడు అనేటువంటి వ్యక్తి కాంట్రాక్ట్ తీసుకుని పద్నాలుగు మంది కార్మికులను తొలగించారు. ఈ తొలగించినటువంటి కార్మికుల్ని విధులోకి తీసుకోమని చెప్పి ముఖ్యమంత్రి గారిని కలవడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ రకంగా మీరు రావడానికి వీల్లేదని చెప్పి నోటీసులు ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఇది చాలా దుర్మార్గం. చంద్రబాబు నాయుడు వైఖరి మారాలి. చంద్రబాబు గారికి చిత్తశుద్ధి ఉంటే మేము ఏవైతే సమస్యలు ఇప్పుడు మాట్లాడామో ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలి. ఆ రకంగా చేయకపోతే రానున్న కాలంలో ప్రజలు తిరుగుబాటు చేసే పరిస్థితి వస్తుందని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.